అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజు మీకు ఎంతో రుచిగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ అనేది చేయబోతున్నాను. ఇందులో నేను ఎటువంటి వాటర్ అనేది యూజ్ చేయకుండా చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా మనం చేయడం వల్ల ఈ కర్రీ అనేది మనకి ఒక ఫోర్ are five days వరకు నిల్వ ఉంటుందండి. ఒకసారి ఆ ప్రా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ముందుగా అయితే ఒక కట్ట గోంగూరను తీసుకుని ఇదిగో ఇట్లా ఫైవ్ టైమ్స్ చక్కగా నీళ్ళు పోసుకుని నీట్గా కడుక్కోవాలండి. నేనైతే ఆల్రెడీ ఒక ఫోర్ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫిఫ్త్ టైం చక్కగా నీట్గా కడిగేసుకుంటున్నాను. దీన్ని మనం ఒక బాండీలోకి కొంచెం ఆయిల్ అనేది తీసుకుని కడిగి పెట్టుకున్న గోంగూరని అయితే ఇందులో వేసుకున్నాను. ఇందులోకే రెండు పచ్చిమిరపకాయలు నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని గోంగూరని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గించేసుకుందాం. మనం ఆయిల్ వేసాం కదండి, మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటూ చూసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. గోంగూర ఎలా ఉడికిందో చూసుకుందాం. చూస్తున్నారు కదండి, గోంగూర చక్కగా మగ్గిపోతుంది. గోంగూరను ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, గోంగూర అయితే ఉడికిపోయింది. గోంగూరని ఆయిల్లో ఉడికించుకున్నాను అండి, ఎందుకంటే ఇది మనకి ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇలా చేసుకుంటే, వాటర్ వేసి ఉడికించుకుంటే మనకి తొందరగా పాడైపోతుంది కర్రీ అనేది. గోంగూర అనేది ఉడికిపోయింది కదండి, అందులో కొంచెం మనం సాల్ట్ అనేది వేసుకుని గోంగూరని మెదిపి పెట్టేసుకుందాం. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా మనం పప్పు గుత్తితో ఈ గోంగూరని అనేది మేము మెదిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రొయ్యల కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నేను ముందుగా బాండి పెట్టుకున్నాను, ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇవి నాన్ వెజ్ కర్రీస్ కదండి, స్మెల్ రాకుండా ఉంటాయి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయిందండి. ఇందులో కరివేపాకు వేసుకుందాం ఫస్ట్. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఒక నేను ఒక హాఫ్ కిలో ప్రాన్స్ అయితే తీసుకున్నాను. వీటిని చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. వీటిని మనం కడుక్కునేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసి కడుక్కుంటే బాగుంటుందండి. ఇక్కడ బ్లాక్ కలర్లో ఒక థ్రెడ్ లాగా ఉంటుందండి, దాన్ని మనం ఎప్పుడు కూడా చక్కగా ఇలా ఇలా రిమూవ్ చేసేసుకుని ఇదిగోండి ఇది తీసేసుకోవాలండి. ఇది తీసేసుకుంటేనే స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది తీసేస్తే. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న రొయ్యలు అనేవి ఇందులో వేసేసుకుంటున్నానండి.
చూస్తున్న రొయ్యలు అనేవి ఆయిల్లోనే చక్కగా మనం మగ్గించేసుకోవాలండి. ఎందుకంటే ఇలా చేసుకుంటే మనకి వన్ వీక్ వరకు ఈ కర్రీ పాడవకుండా ఉంటుంది. చూసారు కదండి, రొయ్యలు వేయగానే వాటర్ ఎలా ఫామ్ అయ్యాయో. ఈ వాటర్ అనేవి రొయ్యల్లో ఇంకిపోయే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. మూత పట్టేసి కాసేపు ఈ రొయ్యలను కూడా మగ్గించేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు తీసుకుందాం రొయ్యలు ఎలా ఫ్రై అయ్యాయో. చూసారు కదండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. చూస్తున్నారు కదండి, ఇలా ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అదైతే వేసుకుందాం ఆనియన్ ముక్కలు. చూస్తున్నారు కదండి, ఈ ఆయిల్లోనే ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి. మనం ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత రొయ్యలు, కరివేపాకు, ఈ ఆనియన్స్ చక్క అన్ని మిక్స్ అయ్యేలాగా మనం ఇలా కలుపుకుంటూ ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్నాం కదండి, వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఇది మొత్తాన్ని ఫ్రై చేసుకుంటాం. చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి మనకి. చూస్తున్నారు కదండి. ఇందులో అయితే కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఈ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకుందాం. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఇందులో రుచికి సరిపడినంత మనం కారం అనేది యాడ్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ కారము ఈ ఉప్పు అనేది ఆ రొయ్యలకు పట్టించేద్దాం. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. చూసారు కదండి, చక్కగా కారం ఉప్పు ఇవన్నీ కూడా రొయ్యలకి పట్టేశాయి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర పేస్ట్, అదైతే ఇందులో వేసేసుకుందాం. కలిపేసుకోవాలండి.
చూసారు కదండి, నేను ఎక్కడా కూడా వాటర్ అనేది యూజ్ చేయలేదండి. ఆ రొయ్యలు వేయగా వచ్చిన వాటర్తోనే ఆ రొయ్యలు అనేవి కుక్ చేశాను. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి వన్ వీక్ వరకు ఈ కర్రీ అనేది పాడవదండి. చూసారు కదండి, చక్కగా ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసుకుంటే రొయ్యలకి గోంగూర అనేది చక్కగా పట్టేస్తుందండి. చూసారు కదండి, చక్కగా గోంగూర రొయ్యలు అనేవి మిక్స్ అయిపోయి ఆ నూనె అనేది పైకి తేలుతూ ఉందండి. ఇలా ఉంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీరు కూడా ట్రై చేసి ఈ కర్రీ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.